Hello guys, welcome to Yuva Academy. ఈరోజు ఈ వీడియోలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సులభంగా గుర్తుపెట్టుకునే విధానాన్ని చర్చిద్దాం. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారు అంటే రెండు వేల పదిహేను. రెండు వేల పదిహేనులో పెట్టుకున్న గోల్స్ను ఎప్పటిలోపు సాధించాలని నిర్ణయించారు? రెండు వేల ముప్పై, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యాప్ చూసుకోండి. నెక్స్ట్ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మొత్తం ఎన్ని? పదిహేడు. సాధించడానికి మొత్తం కారకాలు చూసుకున్నట్టయితే నూట అరవై తొమ్మిది. అయితే ఇప్పుడు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మొత్తం ఎన్ని? పదిహేడు. కాబట్టి ఈ పదిహేడును ఆర్డర్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే నో పావర్టీ. ఇక్కడ ఎన్ఓ ఉంది కదా, దాన్ని చూసుకున్నట్టయితే నెంబర్ వన్ నెంబర్ టూ అనేసి ఎన్ఓతో స్టార్ట్ చేస్తాం కదా. సో ఎన్ఓ ఎన్ఓ అనేది నో పావర్టీలో ఉంది కాబట్టి N O number one number two కాబట్టి నెంబర్ వన్ అనేది పావర్టీ కిందకి వస్తుంది. నెక్స్ట్ జీరో హంగర్. జెడ్ అనేది టూ ఆకారంలో ఉంటుంది. జెడ్ అనేది ఏ ఆకారంలో ఉంటుంది? రెండు ఆకారంలో ఉంటుంది కాబట్టి జీరో హంగర్ అనేది సెకండ్ వస్తుంది. నెక్స్ట్ థర్డ్ వన్ చూసుకున్నట్టయితే good health and well being. ఇక్కడ దీనిలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది హెల్త్. హెల్త్ గుర్తుపెట్టుకుంటే ఇక్కడ హెల్త్ అనేది తెలుగులో ఏంటి? ఆరోగ్యం. ఆరోగ్యం అనేది ఎన్ని అక్షరాలను కలిగి ఉంది? మూడు అక్షరాలని కలిగి ఉంది. కాబట్టి హెల్త్ అని కనిపిస్తే అది థర్డ్ వన్. ఏంటది పూర్తిగా? Good health and well being. మీరు దీనిలో గుర్తుపెట్టుకోవాల్సింది health. Next fourth one quality education. Quality education దీనిలో ఏం గుర్తుపెట్టుకోవాలి? ఎడ్యుకేషన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం సమాజంలో నాలుగు దిక్కుల్లో ఎక్కడైనా విద్య అందుతుంది. నాలుగు దిక్కుల్లో ఎటువైపు చూసినా విద్య అనేది అందుతుంది. కాబట్టి నాలుగు దిక్కుల్లో కాబట్టి ఎడ్యుకేషన్ అనేది కనిపిస్తే అది ఎన్నోది అవుతుంది? ఫోర్త్ వన్ అవుతుంది. Next gender equality. ఇక్కడ చూసుకున్నట్టయితే జెండర్ జెండా కొంచెం సిమిలర్గా ఉన్నాయి కాబట్టి జెండాను ఐదు వేలతో పట్టుకుంటాం. జెండాని ఐదు వేలతో పట్టుకుంటాం కాబట్టి జెండర్ అని కనిపిస్తే జెండా గుర్తు తెచ్చుకోండి. జెండా అనేది ఐదు వేలతో పట్టుకుంటాం. ఎన్ని వేలు? ఐదు వేలతో పట్టుకుంటాం కాబట్టి ఐదు వేలు అక్కడ సింబాలిక్గా ఉంది కదా ఐదు అనేది. సో ఇది ఫిఫ్త్ వన్.
నెక్స్ట్ సిక్స్త్ వన్ చూస్తున్నట్టయితే క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్. ఇందులో ఏ వర్డ్ గుర్తుపెట్టుకోవాలి? శానిటేషన్ గుర్తుపెట్టుకోవాలి. శానిటేషన్లో మొదటి అక్షరం ఏంటి? S. Sanitation for six goal. ఇక్కడ చూసుకున్నట్టయితే శానిటేషన్లో ఎస్తో స్టార్ట్ అవుతుంది, సిక్స్ అనేది ఎస్తో స్టార్ట్ అవుతుంది. సో శానిటేషన్ చూడగానే సిక్స్త్ గోల్ అని గుర్తు రావాలి, క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్. ఇప్పుడు మనం సెవెంత్ వన్ చూసుకున్నట్టయితే అఫోర్డబుల్ అండ్ క్లీన్ ఎనర్జీ. ఇందులో ఏ వర్డ్ గుర్తుపెట్టుకోవాలి? ఎనర్జీని గుర్తుపెట్టుకోవాలి. ఎనర్జీని గుర్తుపెట్టుకుంటే ఎనర్జీని తెలుగులో రాస్తే ఏతో స్టార్ట్ అవుతుంది. అలాగే ఏడవ నెంబర్ని తెలుగులో ఏడు అని రాస్తే ఏతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎనర్జీ అనే వర్డ్ చూసిన వెంటనే గుర్తుపెట్టుకొని దాన్ని తెలుగులోకి మార్చిన తర్వాత ఏతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇది ఏడు అని ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ ఎయిత్ వన్ చూసుకున్నట్టయితే decent work and economic growth. ఇందులో ఏ వర్డ్ మనం ఐడెంటిఫై చేయడానికి గుర్తుపెట్టుకోవాలి అంటే ఎకనామిక్. ఇక్కడ ఎకనామిక్ చూసుకున్నట్టయితే ఈతో స్టార్ట్ అవుతుంది, ఈ ఫర్ ఎయిట్. ఎకనామిక్ ఏంటి? ఈ ఫర్ ఎయిట్. ఎనర్జీ కూడా ఈతోనే స్టార్ట్ అవుతుందని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎనర్జీ కనిపిస్తే దాన్ని తెలుగులోకి మార్చండి. తెలుగులో మార్చిన తర్వాత
తెలుగులోకి మార్చిన తర్వాత ఏ ఏతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏడు అంటే ఏతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎనర్జీ అనేది సెవెంత్ వన్ అని ఈజీగా ఐడెంటిఫై చేయండి. ఎకనామిక్ కనిపిస్తే అందులో స్టార్టింగ్ ఈ కాబట్టి ఈ ఫర్ ఎయిట్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నైన్త్ వన్ చూడండి, industry, innovation, technology and infrastructure. ఇక్కడ చూసుకున్నట్టయితే ఐఐఐ అని రెడ్ మార్క్ ఇచ్చారు.
ఇక్కడ మూడు సార్లు
ఇక్కడ మూడు సార్లు ఐఐఐ అని ఉంది కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇండస్ట్రీ, ఇన్నోవేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇక్కడ I for I for nine, ఇంగ్లీష్లో తొమ్మిదవ అక్షరం ఏంటి? I. I మూడు సార్లు వచ్చింది కాబట్టి ఐని గుర్తుపెట్టుకోండి. ఐ అనేది ఇంగ్లీష్లో ఎన్నవ లెటర్ అంటే తొమ్మిదవ లెటర్ కాబట్టి industry, innovation, technology and infrastructure కనిపిస్తే అది ఎన్నోది అవుతుంది అంటే తొమ్మిదవది అని ఈజీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టెన్త్ వన్ చూసుకున్నట్టయితే రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీ. రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది టెన్త్ వన్ కదా. టెన్ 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 అంటే లాస్ట్లో ఏం ఎండ్ అవుతుంది? టెన్ ఇన్ అనేది వస్తుంది. So in ten in ten in so inequality. ఇక్కడ మీరు ఇన్ఈక్వాలిటీ గుర్తుపెట్టుకుంటే ఇది టెన్త్ వన్ అని ఈజీగా గుర్తొస్తుంది. ఎలా అంటే టెన్ లాస్ట్లో మనకి ఇన్ అనే ప్రొనౌన్స్ వస్తుంది, టెన్ ఇన్. సో అలాగే గుర్తుపెట్టుకోండి. రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీలో ఏం గుర్తుపెట్టుకోవాలి? ఇన్ఈక్వాలిటీ గుర్తుపెట్టుకోండి, ఇన్ టెన్. సో అక్కడ ప్రొనౌన్సియేషన్ బట్టి టెన్ అని ఈజీగా గుర్తుపెట్టించుకోవచ్చు. నెక్స్ట్ లెవెన్త్ వన్ చూసుకున్నట్టయితే సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్. ఇందులో ఏ వర్డ్ గుర్తుపెట్టుకోవాలి? సిటీస్ గుర్తుపెట్టుకోండి. సిటీస్ స్పెల్లింగ్ చూసుకున్నట్టయితే సిఐటిఐఈఎస్. ఇక్కడ రెండు ఐలు వచ్చాయి, సిటీలో రెండు ఐలు వచ్చాయి. రెండు ఐలు పక్క పక్కన పెడితే అది ఎలా కనిపిస్తుంది? లెవెన్ లా కనిపిస్తుంది. చూసుకున్నట్టయితే ఇక్కడ సిటీస్ ఇందులో ఇందులోని ఐ అనే అక్షరాన్ని రెండు సార్లు పక్క పక్కనే తీసుకుంటే అది ఎలా కనిపిస్తుంది మనకి? లెవెన్ లాగా కనిపిస్తుంది. కాబట్టి ఇది మనకి పదకొండవది. ఏంటి? Sustainable cities and communities. Next twelfth one responsible consumption and production. ఇక్కడ చూసుకున్నట్టయితే వినియోగం మరియు ఉత్పత్తి అనేది రెండు పదాలు. ఇక్కడ టూ వర్డ్స్ ఉన్నాయి. అదేంటి? Consumption and production. ఇక్కడ కన్సంప్షన్ అంటే వినియోగం, ప్రొడక్షన్ అంటే ఉత్పత్తి. టూ వర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఇది పన్నెండవది. రెండు పదాలు ఉన్నాయి కాబట్టి ఇది పన్నెండవది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ ఇక్కడ థర్టీన్త్ వన్ చూసుకున్నట్టయితే క్లైమేట్ యాక్షన్. ఇక్కడ క్లైమేట్ని తెలుగులో ఏమంటారు? వాతావరణం అంటారు. సో ఆవరణాలు చూసుకున్నట్టయితే మనకు శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. ఇక్కడ వాతావరణం అనేది మూడవ ఆవరణం కాబట్టి క్లైమేట్ అనేది తెలుగులో వాతావరణం, ఇది మూడవ ఆవరణం కాబట్టి ఇది పదమూడవది అని గుర్తుపెట్టుకోండి. Next fourteenth one life below water. ఇక్కడ వాటర్ అనే వర్డ్ని గుర్తుపెట్టుకుంటే వాటర్లో ఏ ఉంటుంది? ఫిష్ అనేది ఉంటుంది. Fish living in water. Fish చూసుకున్నట్టయితే ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఫిష్ అనే పదంలో నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇది పద్నాలుగవది. వాటర్ అనేది గుర్తుపెట్టుకోండి. వాటర్ అని చూడగానే ఫిష్ గుర్తు రావాలి. ఫిష్లో నాలుగు పద సారీ నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇది పద్నాలుగవది అని ఈజీగా గుర్తుపెట్టుకోండి. Next fifty fifteenth one life on land. ఇక్కడ లైఫ్ అంటే జీవితం, ల్యాండ్ అంటే భూమి. జీవితం ప్లస్ భూమి ఆ రెండు కలిపితే మొత్తంగా ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఐదు అక్షరాలు ఉన్నాయి కాబట్టి పదిహేను అని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పదహారవది peace, justice and strong institutions. ఇక్కడ చూసుకున్నట్టయితే Peace, justice and strong institution. ఇక్కడ చూసుకున్నట్టయితే పీస్లో పి అనే అక్షరం ఇంగ్లీష్లో పదహారవ అక్షరం. ఇక్కడ మనం పీస్ అనేది గుర్తుపెట్టి గుర్తుపెట్టుకుంటే పి అనేది ఇంగ్లీష్లో ఎన్నవ లెటర్? పదహారవ లెటర్ కాబట్టి ఈజీగా ఇది పదహారవది అని ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ సెవెంటీ సెవెంటీన్ చూసుకున్నట్టయితే partnership, partnerships for the goals. ఇక్కడ ఏ వర్డ్ గుర్తుపెట్టుకోవాలి? పార్ట్నర్షిప్ గుర్తుపెట్టుకోవాలి. పార్ట్నర్షిప్లో దేన్ని కోడ్గా గుర్తుపెట్టుకోవాలి? షిప్ అనేది గుర్తుపెట్టుకోవాలి. షిప్లో ఏడు చేపలు పడ్డాయి. షిప్లో ఏడు చేపలు పడ్డాయి. సో ఏడు చేపలు పడ్డాయి కాబట్టి ఇది పదిహేడవది అని ఈజీగా గుర్తుపెట్టుకోండి. పార్ట్నర్షిప్ అనేది గుర్తుపెట్టుకోండి. పార్ట్నర్షిప్లో షిప్ అనేది మెయిన్ కోడ్. ఆ షిప్లో ఎన్ని చేపలు పడ్డాయి? ఏడు చేపలు పడ్డాయి. ఆ ఏడు చేపలు పడ్డాయి కాబట్టి పార్ట్నర్షిప్ షిప్లో ఏడు పడ్డాయి కాబట్టి ఇది పదిహేడవది అని ఈజీగా ఇలా గుర్తుపెట్టేసుకోండి.
జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ అయితే ప్రెజెంట్ అయితే రన్ అవుతున్నాయి యువ అకాడమీలో. సో షెడ్యూల్ వన్ రూపంలో general knowledge bits, schedule two రూపంలో కరెంట్ అఫైర్స్ బిట్స్ని అయితే కేవలం నూట ఇరవై రూపాయలకు అప్ టు డిఎస్సి వరకు అయితే మేము అందించడం జరుగుతుంది. ప్లే స్టోర్లో Yuva Academy యాప్ అనేది ఉంది. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని నూట ఇరవై రూపాయలకు పర్చేస్ చేసి ఎగ్జామ్ రాసినా ఓకే, లేదు అంటే స్క్రీన్ మీద విజిబుల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఈ జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ బిట్స్ అనేవి రామ్శ్రీ సార్ అలాగే వాళ్ళ టీం అనేది కంటెంట్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే S A social class wise grand టెస్ట్లు. ఇది ఎస్ఏ వాళ్ళకి మాత్రమే కాకుండా ఎస్జిటి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. టోటల్ సిలబస్పై గ్రాండ్ టెస్ట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి Yuva Academy మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్నట్టయితే అందులో ఈ గ్రాండ్ టెస్ట్లను రాయడానికి ఈజీగా ఉంటుంది. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన number double nine six three nine six four zero five seven. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. లేదు అంటే Yuva Academy మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న అక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఎస్ఏ వాళ్ళు ఎవరైతే ఈ గ్రాండ్ టెస్ట్లను రాయాలి అనుకొని పర్చేస్ చేశారో వాళ్ళకి మేము కాంప్లిమెంటరీ కింద ఇంటర్మీడియట్ చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేవి అందించబడతాయి ప్రతి ఒక్కరికి. ఆల్రెడీ ఇది డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమయ్యింది. ఇంకా లేట్ చేయకుండా మీ యొక్క టైం అనేది వేస్ట్ చేసుకోకుండా వెంటనే మా యొక్క గ్రాండ్ టెస్ట్లను తీసుకొని రాస్తే మీ యొక్క నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.